హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? ఇంకా ఇవాళ వీడియో వచ్చేసి నాగుల చవితి రోజు మేము ఎలా జరుపుకున్నాము, అలాగే అదే రోజు మా చిన్నాన్న కూతురు వాళ్ళ పెళ్ళి కూడా ఉందండి. ఇంకా నాగుల చవితి అంటే చాలామంది శ్రావణ మాసంలో కొంతమంది చేసుకుంటూ ఉంటారు, అలాగే కార్తీక మాసంలో కూడా కొంతమంది చేసుకుంటారండి. అయితే దేవుడికి మా ఇంటి ప్రసాదాలు ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. మనం ఎప్పుడైనా ఉదయం లేవంగానే ఇలాగా ఇల్లునంతా శుభ్రపరచుకున్న తర్వాత ఈ విధంగా నిండు బింద నీళ్ళు, అలాగే మనము స్టవ్వును ఈ విధంగా గౌరీదేవి కాబట్టి మా ఇంట్లో చిన్న రోలు ఉంది కాబట్టి రోలును కూడా పూజించుకున్నాను. అలాగే మనము గుగ్గులు చేసుకుంటాం కాబట్టి నాటు శనగలు ఈ విధంగా నానబెట్టుకున్నానండి.
ఇంకా తర్వాత చలిమిడి తయారు చేసుకోవటానికని చెప్పేసి కొంచెంగా బియ్యం నానబెట్టుకున్నాను.
అలాగే వడపప్పు, మనకు పెసరపప్పు నానబెట్టుకోవాలి కదండి, కాబట్టి కొంచెంగా పెసరపప్పు నానబెట్టుకున్నాను. అయితే పొట్టు పెసరపప్పు ఎక్కువగా వాడతామండి మేము. ఇవి కడిగిన తర్వాత మనము ఏదైనా కూడా చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో పొట్టు పెసరపప్పే నానబెట్టుకుంటాను. ఇంకా ఆ తర్వాత లాస్ట్ ఇయర్ ఏంటంటే గాన మామూలుగా దేవుడికి ముఖ్యంగా మనము పసుపు దారాలు తీసుకొని వెళ్తామండి.
అలాంటి పసుపు దారాలను అంటే మేము ఎక్కువగా పోగునూలు అంటామన్నమాట. సో వాటిని మర్చిపోయానండి.
కాబట్టి ఈసారి ఫస్టే కొత్త దారం చెండును తెచ్చుకొని ఈ విధంగా పసుపులో కొంచెంగా జవ్వాది పౌడరు అలాగే రోజ్ వాటర్ వేసేసి కలిపేసుకొని రెడీగా పెట్టుకున్నాను. మనం ఎప్పుడైనా అంతే కదండి, ఒక సంవత్సరం ఏదన్నా మర్చిపోయినాము అంటే అదే గుర్తుకు వస్తూ ఉంటుందన్నమాట. నాకైతే అలాగనే అనమాట. మీకేంటి అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి, కామెంట్ చేయండి, కామెంట్ చేయండి అని అంటూ ఉన్నారు. కామెంట్స్కి రిప్లై ఇవ్వట్లేదు అని అనుకుంటూ ఉన్నారు కదండి. ఏమీ లేదండి, కొంచెం బిజీగా ఉన్నాను, అందులో పెళ్లి పనులు కాబట్టి కామెంట్స్ అయితే రోజు చూస్తూ ఉంటాను కానీ రిప్లై అయితే ఇవ్వలేకున్నాను. నేను ఓకేలే ఇంకా thank you అని అట్లాగా చెప్పడం నాకు ఇష్టం లేదండి. నాకు మీతో మాట్లాడుతూ ఉన్నట్టుగానే నేను కామెంట్స్కి రిప్లై ఇస్తూ ఉంటానన్నమాట.
ఇంకా ఆ తర్వాత నూగుపిండి పట్టుకున్నానండి. ఇంకా నూగుపిండి పట్టుకోవడానికి అయితే మాత్రము 2 కప్పుల నల్ల నువ్వులు తీసుకున్నాము. అలాగే 1 కప్పు బెల్లం వేసేసి కాస్త యాలకల పొడి, అలాగే కోకు కొబ్బరి అని ఉంటుంది చూడండి, అది వేసేసి మిక్సీ పట్టేసి ఒక బౌల్లో వేసేసాను. ఇంకా అదేవిధంగా తెల్ల నూగులకు కూడా మనకు నూగుపిండి దంచుకోవాలి కదండి, కాబట్టి తెల్ల నూగుల పిండి కూడా అక్కడే పెట్టేశాను. అత్తయ్య కడుతూ ఉన్నారు. ఉదయాన్నే లేచారండి నా కోసము. ఎందుకంటే నేను మా చిన్నాన్న వాళ్ళ పెళ్ళికి ఇక్కడ దేవునికి పెట్టేసి అక్కడికి వెళ్ళాలి కదా అని చెప్పేసి ఇంకా అత్తయ్య ఉదయాన్నే లేచారు. అలాగే నూగుపిండి ముద్దలు కూడా కట్టేస్తూ ఉన్నారు. ఇంకా నేను మాత్రము పసుపు దారాలు మామూలుగా 5 పోగులు కలిసి ఒక్క దారంగా చేసేసుకొని అలాగా చేసుకుంటాను. మన ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పోగునూలు పట్టేసుకొని 5 కానీ 7 కానీ, 7 పట్టము, 5, 9, 11 అలాగా పట్టుకుంటాం అన్నమాట. ఇంకా ఇప్పుడైతే మిక్సీ పట్టుకుంటున్నానండి. ఇది అగార వాళ్ళదన్నమాట. చాలామంది మిక్సీకి హ్యాండిల్స్ ఇవి స్టీల్ వచ్చాయి, ఏ కంపెనీ అని అడుగుతూ ఉన్నారు. ఇది అగార వాళ్ళ మిక్సీ అండి. చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా ఇప్పుడైతే బియ్యం పిండిని బాగా పట్టేసుకొని జల్లించుకున్నాను. ఇంకా ఆ తర్వాత సలివిడికి చాలామంది కొలతలు అడుగుతూ ఉన్నారండి. 3 కప్పుల బియ్య పిండి అయితే 1 కప్పు మామూలుగా బెల్లం మాత్రమే వేసేసి కొంచెం యాలకల పొడి, కొబ్బరి వేసి మిక్సీ పట్టేసి సలివిడి తయారు చేసేసుకుంటాను. ఇంకా ఇప్పుడైతే తులసమ్మను ఇలాగా అలంకరించుకున్నానండి. ప్రసాదం పెట్టేశాను. అంటే తాంబూలము, మనం నానబెట్టుకున్నటువంటి పెసరపప్పు, నల్ల నూగుబిండి, చలివిడి, అలాగే కొబ్బరి బెల్లం పెట్టేసి తులసమ్మ దగ్గర హారతి ఇచ్చేసి వచ్చేసానండి. ఇంకా ఆ తర్వాత మనం ఇంట్లో పూజించుకోవాలి కదా, కాబట్టి ఇంట్లో కూడా ఈ విధంగా పూజించుకున్నాను. మనము మెయిన్గా గౌరమ్మని ఈ విధంగా శుక్రవారం కానీ, అలాగే మంగళవారం కానీ, విశేషమైనటువంటి పర్వదినాలలో కానీ ఈ విధంగా అలంకరించుకుంటే చాలా అంటే చాలా మంచిదండి. కాబట్టి ఇలాగా చేసుకుంటూ ఉంటాను. చాలామంది ఈ రోలుది వెబ్సైట్ అడుగుతూ ఉన్నారండి. నేను వెబ్సైట్ మాత్రమే ఇస్తాను, లింక్ అయితే పనిచేయట్లేదండి. కానీ ఈ రోలు చూడటానికి చాలా ముద్దుగా ఉంది. ఒక పిరికెడు చట్నీ అయితే చేసుకోవచ్చండి, చాలా బాగా పనిచేస్తుందన్నమాట. నేను ఎక్కువ శాతం ఎల్లిపాయ పొడి అలాగా చేసుకుంటూ ఉంటాను. ఇంకా ఇప్పుడైతే దేవుడికి అన్నీ మొత్తం ప్రసాదాలన్నీ పెట్టేసి వాటితో పాటుగా మనకు నాగుల చవితి అంటే మెయిన్గా ఎక్కువగా నల్ల వాటికి సంబంధించినటువంటి నల్ల ద్రాక్ష అలాగా ప్రసాదంగా మనము పండ్లు పెట్టేస్తాము. అలాగనే పెట్టేశానండి. అందులో ముందు రోజే మనకు పటాలు కడుక్కున్నాం కాబట్టి దేవుడి పటాలు కొంచెం మేలైందండి. లేకపోతే ఒకటే రోజే దేవుడి పటాలు ఇలాగ అన్నీ చేసుకోవడం అంటే చాలా కష్టం అన్నమాట.
అయితే నేను కరెక్ట్గా ఉదయం 3:30కు లేచానండి. సరే అని చెప్పేసి ఫాస్ట్గా చేసేసుకున్నాను. అయితే మన చుట్టుపక్కల వాళ్ళు మనం మిక్సీ పడుతూ ఉంటే లేస్తారేమో అని చెప్పేసి భయం వేసింది. సరేలే అని చెప్పేసి మొత్తం నూగుపిండి పట్టేశానండి. ఇంకా ఆ తర్వాత ఈ విధంగా ఇలాగా అలంకరించుకున్నాను. చాలామంది మీరేంటండి దేవుడికి పైన పూలు కొంచెం పెడతారు, కింద ఎక్కువగా పెడతారు, ప్రమిదల చుట్టూరు అలంకరించుకుంటారు అని అడుగుతూ ఉన్నారు. నాకెందుకో ఇలాగ అలంకరించుకోవడం అంటే చాలా ఇష్టం అండి. కొంచెం ఏంటంటే గాన మన మనసుకు నచ్చినట్టుగా మనం చేసుకోవటం కూడా కొన్ని పనుల వల్ల మనం ఆనందం వెతుక్కుంటామండి. అంతే కదండి, ఎవరైనా అంతే అన్నమాట. కొన్ని మనకు మనసుకు నచ్చిన పనులు చేస్తే మనం హ్యాపీగా ఉంటాం అన్నమాట. కాబట్టి నేను ఈ విధంగా ఇలాగ పూలతో అలంకరించుకొని ఇలాగ పూజ చేసుకుంటాను. చూడండి, ఈరోజు మా దేవుణ్ణి ఈ విధంగా అలంకరించుకున్నాను. మెయిన్గా రకరకాల చామంతులు వచ్చాయండి. వర్షాకాలం అయ్యో ఏమో బాగా తాజాగా ఉన్నాయన్నమాట. చూసారు కదండి, చక్కగా అంటే కొంచెం కాంబినేషన్గా పెట్టుకుంటే బాగుంటుంది. అయినా ఉన్న వాటిలోనే ఇలాగా అలంకరించుకున్నాను. చాలామంది నాగుల చవితికి ఇలాగ నూగుపిండి కాకుండా పేలపిండి కూడా పెడతారండి. పేలాల పిండి పెడతారు, పేలాలు పెడతారు, కొంతమంది పులగం కూడా పెడతారండి. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేసుకుంటారనమాట. మా అమ్మ వాళ్ళైతే మాత్రము ఇలాగనే ఓన్లీ తెల్ల నూగుపిండి చలివిడి మాత్రమే పెడతారు. మేమైతే నల్ల నూగుపిండి చలివిడి మాత్రం ఇలాగ పెట్టుకుంటాము. ఇంకా దేవుడికి మాత్రం మొత్తం అన్నీ ఇలాగ పెట్టేసుకున్నానండి. ఒకటే ప్లేట్లోనే చలివిడి ముద్దలు ఒక 11, నూగుపిండి ముద్దలు ఒక 11, అలాగే పోగునూలు, ఆకులు, ఒక్కలు, కుంకుమ, పసుపు, పూలు, మల్లెపూలు, అలాగే ద్రాక్ష. ఇంకా అక్కడ ప్రమిదలు ఏంటంటే గాన మనకు నాగుల కట్ట దగ్గర ఎవరి కొద్దీ వాళ్ళు వెలిగించుకుంటూ ఉంటారని చెప్పేసి నేను ఒక ప్రమిదలో 108 ఒత్తులు పెట్టేసి ఇలాగ పెట్టేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత మనం దేవుడికి చీర, అలాగే వారు పోయటానికి అని చెప్పేసి ఒక చెంబు, అలాగే టెంకాయ ఈ విధంగా పెట్టేసుకున్నాను. అయితే మళ్ళీ ఒకసారి చూసుకుంటూ ఉన్నానండి. ఇంకా మా వారిని పిలిచి కుంకుమ పెట్టేసి ఫస్ట్ ఇంట్లో నువ్వు దేవుడికి ముక్కోనరా, ఆ తర్వాత తీర్థం తీసుకోనరా, ఇంకా అందరం పోసుకొని తాగేసి వెళ్దామని చెప్పేసి ఇంకా చెప్తూ ఉన్నాను. ఫస్ట్ అయితే మళ్ళీ ఒకసారి చూసుకున్నానండి, ఎందుకంటే లాస్ట్ ఇయర్ పోగునూలు మర్చిపోయానని చెప్పేసి ఈసారి మొదటిసారి అన్నీ రెడీగా పెట్టేసుకున్నాను. ఇంకా ఇప్పుడైతే మా వారికి తీర్థం పోసేసి ఆ తర్వాత నేను కూడా తీర్థం తాగేసి గుడికి వెళ్ళామండి. ఇంకా ఇప్పుడైతే వచ్చేసాను. మనం ఎప్పుడైనా నాగుల చవితి రోజు నేను గుడికి వెళ్ళినది ఆ వీడియో అయితే షేర్ చేయలేదండి. చాలామంది ఉన్నారనమాట. మనం తీసుకుపోయినటువంటి ప్లేట్ పట్టుకోవడమే చాలా కష్టం అండి. ఎందుకని చెప్పేసి అందులో మా చిన్నాన్న కూతురు పెళ్ళి ఉంది కదా, చాలా హడావిడి హడావిడిగా చేసేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత మా వారికి ఈ విధంగా కంకణం అయితే కట్టేశాను. ఇంకా అత్తయ్యకి కూడా కడుతూ ఉన్నాను, ప్రసాదం పెట్టేశానండి. అత్తయ్య ఏంటంటే ఈ నడుమ కొంచెము వడగడ్డలు వేస్తూ ఉన్నాయి కదా, దానివల్ల బాగా మెత్తగా ఉన్నారు. అయినా కూడా పాపం నా కోసం ఉదయము 4:30కు లేచిందండి. నువ్వు ఒక్కదానివి చేసుకోలేవు, హడావిడి పడతావు, ముందుగానే నీ పని నిదానం అని చెప్పేసి నా కోసం 4:30కు లేచేసి నా పని ముగించిందండి. నిజంగా చాలామంది మీరు చాలా అదృష్టవంతులండి అని అంటూ ఉంటారు. నిజంగా నేను అదృష్టవంతురాలేనండి. ఎందుకంటే మా అత్తయ్య చాలా బాగా చూసుకుంటారనమాట. ఆమె అన్నీ నాకు సమకూర్చుతారండి. ఇంకా ఇప్పుడైతే రెడీ అయ్యానండి. మామూలుగా ఈ నడుమ హైబ్రోస్ చేయించుకోక చాలా రోజులైందనమాట. మొహం అంతా నల్లగా కనపడుతూ ఉంటే. ఇంకా ఇక్కడ మా కాలనీలో మామూలుగా సలీమా బ్యూటీ పార్లర్ అని మా ఫ్రెండ్ అనమాట. ఎప్పుడు వెళ్ళినా కూడా నాకు హైబ్రోస్ చేస్తుంది, చాలా బాగా చేస్తుందండి. సరే అని చెప్పేసి ఇంకా పెళ్ళికి రెడీ అయ్యాను. ఇంకా అత్తయ్యకు కాళ్ళకు మొక్కుతానంటే వద్దులేమో, తులసమ్మ దగ్గర అక్షింతలు వేసేసి ముక్కో వెళ్ళొస్తానమ్మా అని చెప్పు అని చెప్తూ ఉంది. అయినా కూడా నాకు సెంటిమెంట్ అండి, మా అత్తయ్య కాళ్ళకు ముక్కొని పోతేనే నాకు ఆ పని విజయం అనమాట. సరే అని చెప్పేసి ఎలాగైతేనేమని చెప్పి అలాగా మొక్కున్నాను. అత్తయ్య ఉప్మా తింటూ ఉంటారు కదండి, అంత కింద పోసుకుంటూ ఉంటారనమాట. మీ ఇంట్లో కూడా పెద్దవాళ్ళు ఇంతేనా?
ఇక్కడికి వస్తే మాత్రం ఈ లొకేషన్ చూస్తే నాకు చాలా బాగా ఇష్టం అండి. ఎంతమందికి ఈ లొకేషన్ ఇష్టం అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇప్పుడైతే నేను అలాగే మా మేనత్త కూతురు ఇద్దరం కలిసి బయలుదేరామండి.
ఇంకా ఇప్పుడైతే మా చిన్నాన్న వాళ్ళ ఇంటికి వచ్చేసామండి. మా చిన్నాయన వాళ్ళు వచ్చేసి కర్నూలులో ఉంటారనమాట. రాగమయూరి వెంచర్లో ఉన్నారండి. ఫస్ట్ వస్తూనే కాళ్ళు కడుక్కొని ఈ విధంగా దేవుడికి మొక్కుకొని ఆ తర్వాత ఇంకా అందరు రెడీ అయ్యారు కదా అని చెప్పేసి నలుగు మొదలు పెట్టేశారు. నేను కొంచెం లేటుగానే వెళ్ళానండి. నా జీవితంలో మొట్టమొదటిసారిగా అంటే పెళ్ళికి వెళ్ళాలి అని చెప్పేసి హడావిడి హడావిడిగా చేసేసుకొని గుడికి వెళ్ళానండి. లేకుంటే నా పని నిదానానికి గుడికి అయితే మాత్రము 10కి వెళ్తానండి. అలా కాకుండా 8 గంటలకే వెళ్ళేసి వచ్చి నాగుల కట్టకు వెళ్తామన్నమాట. కొంతమంది పుట్టకు కూడా వెళ్తూ ఉంటారు. మీరు ఎక్కడికి వెళ్తారనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇప్పుడైతే మా చిన్నాన్న వాళ్ళ ఇంట్లో ఈ విధంగా అందరూ చుట్టాలు వచ్చారండి. చక్కగా ఉన్నంతలోనే నీట్గా అరేంజ్ చేసుకున్నారు. అలాగే ఇక్కడ ఏంటంటే కనుక మెయిన్గా పిల్లలు మాత్రం చాలా అంటే చాలా బాగా రెడీ అయ్యారండి. నాకు భలే నచ్చింది అనమాట. ఇంకా ఇక్కడ ఉన్న వాళ్ళంతా మా చుట్టాలేనండి. ఎందుకంటే మా చిన్నాన్న అంటే ఎవరనుకున్నారు మీరు, మా నాన్నమ్మకి చెల్లెలు కొడుకులండి. సో మేమంతా చాలా బాగా కలిసి ఉంటామన్నమాట. నేను ఇంత ముందుకు మా చిన్నాన్న వాళ్ళ ఇల్లు కూడా చూపించానండి. ఇంకా మా చిన్న జేజికి వచ్చేసి ఇద్దరు కూతుర్లు ఇద్దరు కొడుకులు అనమాట. ఇంకా లాస్ట్ మా చిన్నాన్న వాళ్ళ కూతురుదండి. ఈ పాపది అయిపోతే ఇంకా వీళ్ళ ఇంట్లో అందరి పెళ్ళిళ్ళు అయిపోయాయి అన్నమాట.
కాబట్టి అందరము చక్కగా వచ్చేసాము. ఇంకా ఇక్కడ మాత్రము మా పెదనాన్న వాళ్ళ కూతుర్లు, కోడలు, అలాగే మా అమ్మ సైడ్ చుట్టాలు, మా పెద్దమ్మ వాళ్ళ కూతురు, అలాగే మా మేనత్త కూతురు అందరూ వచ్చారండి. చాలా హ్యాపీ అనిపించింది అనమాట. మనం పోయే పెళ్ళిలో మన వాళ్ళందరూ వస్తే ఒక సంతోషం కదండి.
ఇంకా ఇప్పుడైతే ఫంక్షన్ స్టార్ట్ అవుతుందండి. మెయిన్ ఏంటంటే పండగ రోజు అందరూ పుట్టలో పాలు పోసి రావాలి కాబట్టి కొంచెం లేట్ అవుతుంది అనే ఉద్దేశంతో పెళ్లి కూతుర్ని కొంచెం లేటుగానే కూర్చోబెట్టారండి. ప్రతి ఒక్కరూ నలుగు పెట్టేసి బయట భోజనాలు అరేంజ్ చేశాము, భోంచేసుకొని వెళ్ళండి అని చెప్తూ ఉన్నారనమాట.
ఇంకా ఇక్కడ చూడండి, పెళ్లి కూతురు అక్కగారు హాయ్ అని చెప్తూ ఉన్నారు. అలాగే మన ఛానల్లో సాంగ్స్ పాడుతూ ఉంటారు, ఎవరు ఎవరు అని అడుగుతూ ఉంటారు కదండి. అనురాధ స్వరాలు ఆమె అనమాట. హాయ్ అని చెప్తూ ఉంది చూడండి, మా అనురాధ వదిన గారు అనమాట. అయితే చాలామందికి తెలియదండి ఈ సాంగ్స్ ఎక్కడి నుంచి మీరు పాడతారని అంటూ ఉంటారు. నాకు అసలు పాడేది రాదండి, మా వదిన గారే పాడుతూ ఉంటారనమాట. ఇంకా ఇప్పుడు మా వదిన గారి సాంగ్ వినుకుంటూ మిగతా కార్యక్రమాలు చూసేద్దామండి. మీకు ఒకవేళ వీటి లిరిక్స్ కావాలి అనుకుంటే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చెక్అవుట్ చేయండి.
సువి కస్తూరి రంగ సువి కావేటి రంగ సువి రామాభిరామ సువిలాలి. శ్రీకరంబుగాను నేడు శివుని కళ్యాణమనుచు శ్రీ కళ్యాణమనుచు చేయుచుండిరి. అంచెలంచెలు అరుగు వేసి పంచవన్నెల ముగ్గులెట్టి పంచవన్నెల ముగ్గు మీద పడతుల్ మువ్వురు. మేనమామ వచ్చినాడు పట్టు చీర తెచ్చినాడు కుంచెపోసి కట్టరమ్మ మోహనాంగికి. సువి కస్తూరి రంగ సువి కావేటి రంగ సువిరామాభిరామ సువిలాలి. ముక్తికాంత మౌనికాంత మూల పీఠమందు చేరి భక్తి మెచ్చి ఐక్యమిచ్చి కావరాగదే. ఓంకార చెలియరావే ఓ పరంజ్యోతిరావే సాకార చెలియరావే సత్వరాగదే. సువి కస్తూరి రంగ సువి కావేటి రంగ సువిరామాభిరామ సువిలాలి.
చూసారు కదండి మా వదిన గారి పాట ఎలా పాడారనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇప్పుడు చూడండి, మా వదినని అంటూ ఉన్నాను, ఏదన్నా పూలు కోసుకుంటూ ఒక పాట పెట్టు వదిన అంటే పెట్టదండి. ఓన్లీ మామూలుగా ఫోటో పెట్టి పాట పెడుతూ ఉంటారు, లిరిక్స్ పెట్టి. అలా వద్దు, పూజ చేసుకుంటూ పాట పెట్టు వదిన అంటే పెట్టరనమాట.
ఏంటి సీరియస్గా చూస్తున్నావు?
నీ పెళ్లి కూతురు అక్క కొంచెం హుషారులే.
అబ్బో మీరు భలే హుషారు మంచిలే.
ఒక్క అక్క బంగారంలా అప్ప చెప్తున్నారు అక్క.
అంతేలే, కరెక్టేలేమ్మా,
అవేం చేయాలా మళ్ళీ ఆ ఒకరో పోయినా నన్ను అడుగుతున్నా వచ్చింది.
అంతే అంతేలే. హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు.
ఇంకా పెళ్లి కూతురు మేనత్త గారులు ఇద్దరండి. ఫస్ట్ మాట్లాడుతున్నది మా చిన్నత్తయ్య, ఇక్కడ కూర్చున్నది మా పెద్దత్తయ్య అనమాట. ఇంకా వీడు మాత్రము మనకేమో హాయ్ చెప్పట్లేదండి. సరే అని చెప్పేసి ఇక్కడికి వచ్చేసాను. ఇక్కడ నలుగు పెట్టడం అయిపోయిందనమాట. నిజంగా అప్పట్లో మామూలుగా పెళ్లి కూతురువి ఏదైనా కూడా మనం బంగారు వస్తువులు అన్నీ తీసుకొని పెద్దవాళ్ళకి ఇచ్చేవాళ్ళము. వాళ్ళు చాలా జాగ్రత్తగా బ్యాగ్ సంకలో పెట్టేసుకొని కూర్చునే వాళ్ళు అనమాట. ఇప్పుడు ఏంటంటే మనది మనమే చూసుకోవాలి కాబట్టి చాలా ఎక్కువగా పని అనిపిస్తుంది కదండి. నిజంగా పెద్దవాళ్ళు ఉంటే చాలా మేలండి. ఇంకా ఆ తర్వాత మనం ఏ కార్యక్రమం చేసుకోవాలన్నా టైం అంతా ఫోటోషూట్ వాళ్ళకే టైం సరిపోతుంది. ఇంకా ఇక్కడ చూడండి వాళ్ళు ఎన్ని అవస్థలు పడుతున్నారంటే నాకు ఒక్కొక్కసారి భలే నవ్వొస్తుందండి. చాలామంది మీరు ఫోటోలే కదా కొట్టేది, వీడియోలే కదా తీసేది అని అంటూ ఉంటారు. ఆ పని చాలా కష్టమండి. మనం ప్రతి ఒక్కటి నిదానంగా వాళ్ళకి చెప్పాలి, మనకి తగ్గట్టుగా వాళ్ళ ఫోటో రావాలి అని చెప్పేసి చాలామంది ఇలా చేయమ్మా అలా చేయమ్మా అని అంటూ ఉంటారు. సో మా పెళ్ళప్పుడైతే ఇలాంటివన్నీ ఏవి లేవండి. చక్కగా అయ్యగారు చెప్పేశారు, అలాగే మన మంత్రాలు విన్నామా, పెళ్ళి అయిపోయిందా అంతే. ఇంకా ఎక్కువ టైం కేటాయించాల్సిన అవసరం కూడా ఉండేది కాదనమాట. ఇంకా రాను రాను పెళ్ళిలో ఏది ఉండదండి, మొత్తము సరంజామంతా ఫోటోషూట్ వాళ్ళదే అనమాట. ఎందుకంటే చుట్టూరు లైట్స్ పెడతారు, పెళ్లి కూతురు తరపున వస్తారు, పెళ్లి కొడుకు తరపున వస్తారు. ఈ విధంగా మంది అంతా ఎక్కువగా ఉంటే మనం చూసేది ఏమీ ఉండదండి. ఇంకా ఆ తర్వాత ఇక్కడ పెళ్లి కూతురు అమ్మగారండి రెడ్ బ్లౌజ్ వేసుకున్నామా, ఇంకా బ్లూ బ్లౌజ్ వేసుకున్నామా పెళ్లి కూతురు పెద్దమ్మగారు అనమాట. మా పిన్ని వాళ్ళిద్దరికీ పోయేస్తానని చెప్పేసి బయలుదేరుతూ ఉన్నాను. ఇంకా ఇక్కడ చూడండి
మా మామయ్య కూతురు అనమాట. భలే ఆట పట్టిస్తామండి. అమెరికా లెక్క కనపడుతున్నావు కదనే మీ అత్త. పాపం జారి పడతారు అక్కడ. అటనా? Okay okay.
So ఇక్కడ మన సబ్స్క్రైబర్స్ అండి, వాళ్ళు అమేస ఫోటో తీయించుకోవడానికి అని చెప్పేసి ఆ అన్న వచ్చారు. ఆ అన్న ఏమంటున్నా అంటే ప్రతి వంటకము నీ దాంట్లోనే చూసి మా ఆవిడ చేస్తుందక్క, చాలా బాగా చేస్తుందని చెప్పేసి అంటూ ఉన్నారు. సో కొంతమంది ఏంటంటే నిజంగా ఎంత ఆప్యాయతగా పలకరిస్తారంటే మనం కష్టం అంతా మర్చిపోతామండి, వాళ్ళ పలకరింపులోనే ఉంటుందన్నమాట. ఇంకా ఇప్పుడైతే మా చిన్నాయనకు అందరికీ చెప్పేసి వచ్చానండి. మరుసటి రోజు మామూలుగా కోవెలకుంట్లలో పెళ్ళి ఉండిందనమాట. సరే కొంచెం నిదానంగా వస్తాం చిన్నాన్న అని చెప్పేసి నేను మా పిన్ని బయలుదేరాము. చూసారు కదండి వాళ్ళ వీడియో. సో తప్పకుండా ఈ విధంగా ఒక ప్లాన్ ప్రకారం పండగలు అయితేనేమి, అలాగే ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నప్పుడు మనం తొందరగా లేస్తే చక్కగా అన్నిటికీ మనం వెళ్తామన్నమాట. ఇప్పుడు చూడండి ఇలా వెళ్ళటం వల్ల మా పిన్ని మా చిన్నాన్న చాలా సంతోషపడ్డారు. ఇవాళ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మీ ముందుకు వస్తానండి. బాయ్ అండి.